పి శరత్చంద్రారెడ్డి, విజయసాయిరెడ్డి అల్లుడు సోదరుడు, ఇంకా శ్రీధర్ అని చెప్పేసిన ఒక ఆయన అరబిందోకి సంబంధించి డైరెక్టర్లు. ఒక్కసారి చదివి వినిపిస్తాను చూడండి. వైకాపా హయాంలో నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దాష్టికాలు, దోపిడీని కళ్ళకు కట్టే మరో ఉదంతం వెలుగు చూసింది. కాకినాడ పోర్టు సెజ్లోని 3600 కోట్ల విలువైన వాటాను కారుచౌకగా కొట్టేయడానికి Jagan కుట్ర పన్నితే దాన్ని ఆయన బాబాయ్ వైకాపా ఎంపీ వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి తూచా తప్పకుండా అమలు చేసిన వైను బాధితుడి ఫిర్యాదుతో బయటపడింది. మీతో పాటు మీ కుటుంబ సభ్యులపైన అక్రమ కేసులు పెడతామని, అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తామని, మీ వ్యాపారాలన్నీ మూయించేస్తామని తనను బెదిరించి ఒత్తిడి చేసి కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్లోని 2500 కోట్ల విలువైన వాటాలను 494 కోట్లకు, కాకినాడ సెజ్లోని 1109 కోట్ల విలువైన వాటాలను 12 కోట్లకు బలవంతంగా అరబిందో సంస్థకు బదలాయించుకున్నారని బాధితుడు కర్ణాటి వెంకటేశ్వరరావు కేవీరావు సిఐడికి ఫిర్యాదు చేశాడు. ఈ మేరకు సిఐడి కేసు నమోదు చేసింది. ఇది వార్త. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే సరిపోతే ఎవరిని వదలడు అనడానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు అనుకుంటున్నారు కోట్ల కోట్ల రూపాయలు ఎలా సంపాదించేసాడు అనుకుంటున్నారు? తన తండ్రి అధికారంలో ఉన్నప్పుడు, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అన్ని కోట్ల రూపాయలు, అన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఏ విధంగా సంపాదించేసాడు అనుకుంటున్నారు? ఇలాగే అందరినీ బెదిరించి బెదరగొట్టి మీ పైన అక్రమ కేసులు పెడతాము, మీ కుటుంబ సభ్యులను జైలుకి పంపిస్తాము, మిమ్మల్ని జీవితంలో బయటికి రానము, మీరు అక్కడ అసలు వ్యాపారాలు చేయడానికి కుదరదు, ఏ వ్యాపారం చేసినా అందులో మాకు వాటా ఉండాలి అని చెప్పి బెదిరించి భయపెట్టి ఏకంగా పోర్టులోని వాటాను కూడా అరవిందోకి కట్టిపెట్టేశారండి. నిందితులు వాళ్ళే. వీళ్ళే చదివి వినిపించాను కదా ఇందాక. పోర్టులో వాటా కోసం రాక్షస రాజకీయం, ఆడిట్తో తప్పులు చూపించి కేసులు పెడతామని హెచ్చరిక, జైలుకి వెళ్తారా వాటా ఇచ్చి బయటపడతారా అని బెదిరింపు. ఇది పరిస్థితి. ఇదే వార్త ఆంధ్రజ్యోతిలోనూ కూడా వచ్చింది. ఇంకా క్లియర్గా చదివి వినిపిస్తా అక్కడ. ఇదే వార్త కాకినాడ పోర్టుకు సంబంధించి. ఈ అక్రమాలన్నీ బయటపడిన కారణం ఏంటంటే రేషన్ బియ్యం. రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నారు అని పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, చూశారు. అది పెద్ద రచ్చ అయింది, పెద్ద హైప్ వచ్చింది దానికి. దాని వెనకాతలు ఎవరున్నారు, ఏంటి, ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది, వీటన్నిటిపైన ఆరా తీస్తే ఈ ఉదంతం బయటకు వచ్చిందన్నమాట. చదివి వినిపిస్తాను చూడండి. బెదిరించి భయపెట్టి కొట్టేశారు. కాకినాడ పోర్టు సెజ్లను మా నుంచి లాక్కున్నారు. సిఐడికి వాటి యజమాని కేవీరావు ఫిర్యాదు. నాడు కుట్రపూరితంగా తనిఖీల నాటకం. 994 కోట్లు ఎగ్గొట్టినట్టు తప్పుడు నివేదిక. వైవి తనయుడు విక్రాంత్తో మాట్లాడాలని సాయిరెడ్డి ఫోన్. వాటాలు వదులుకోకుంటే జైలుకే అన్న విక్రాంత్. పోర్టులో 2500 కోట్ల విలువైన మా వాటాను 494 కోట్లు కొట్టేశారంటండి.
ఎంత? 494 కోట్లకి 2500 కోట్ల విలువైన వాటా 490 కోట్లు కొట్టేశారు. సెజ్లో 1104 కోట్ల షేర్లకు గాను 12 కోట్లే. మరీ దారుణం అయితే. పెద్ద మనసుతో ఇచ్చేసామని Jagan కు విక్రాంతి కబుర్లు. పెద్ద మనసుతో ఇచ్చేస్తారు. అన్యాయం గురించి చెబుతున్నా వినని నాటి సీఎం విక్రాంత్ రెడ్డి చెప్పినట్లు చేయాలని హుకుం. 10 పేజీల ఫిర్యాదుతో వివరించిన కేవీ రావు. విక్రాంత్, సాయిరెడ్డి, అరవిందోలపై కేసు నమోదు. అంతులేని దోపిడీ మాట, మామూలు దోపిడీ కాదు. అరబిందో కోసం చరిత్రలో చూడని దారుణాలు. అంటే ఏ వ్యాపారం అయినా సరే, ఎవరు చేసినా సరే అందులో వాటా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యక్తులకు కానీ ఉండాల్సిందే. దాని ద్వారాగా వచ్చిన ఆదాయం తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వెళ్ళాల్సిందే. జగన్మోహన్ రెడ్డి ఆస్తులు కూడబెట్టుకున్నాడు, సంపాదించుకున్నాడు అనడానికి ఇది ఒక మరొక ఉదాహరణ అన్నమాట. ఇక్కడ చూడండి, ఇగో చెప్పాను కదా, అంతులేని దోపిడీ. అరబిందో కోసం చరిత్రలో చూడని దారుణాలు. 10% చేతిలో పెట్టి మెజారిటీ వాటా లాక్కున్నారు. అంటే 10% చేతిలో పెట్టి మెజారిటీ వాటా లాక్కున్నారు. మంత్రివర్గ భేటీలో సీఎం చంద్రబాబు ఆగ్రహం. ఈ కబ్జాలన్నింటినీ నిగ్గు తేల్చాలని స్పష్టీకరణ. కబ్జా భూముల విలువే 5-6 వేల కోట్లన్న మంత్రులు. పోర్టును ప్రైవేటు సామ్రాజ్యాలా మార్చారన్న పవన్. కాకినాడ ఉదంతాన్ని వివరించిన డిప్యూటీ సీఎం. జల్ జీవన్ అమలులో జాప్యంపై బాబు ఆగ్రహం. కొందరు అధికారుల్లో బద్ధకం తగ్గడం లేదని వ్యాఖ్య. ఎంత దారుణంగా ఇష్టానుసారంగా ప్రతి ఒక్కరిని బెదిరించి, మామూలుగా కాదు, అరవిందోకి మామూలుగా కట్టబెట్టల. ఆ 104, ఆ 108 కానించి ప్రతి దాంట్లోని కూడా, ముఖ్యంగా పోర్టులకు సంబంధించి ఎంత వీలైతే అంత, ఎంత దోచుకోవాలంటే అంత దోచేసుకున్నారండి బెదిరించి. ఎవరు వ్యాపారం చేసినా ఇందులో అధికంగా లాభాలు వస్తాయని తెలిసినా, లేదంటే అధిక మొత్తంలో పోర్టులకు సంబంధించి బిజినెస్ జరుగుతుంది అని తెలిసినా వాళ్ళని ఏదో రకంగా భయపెట్టి బెదిరించి అందులో వాటా ఖచ్చితంగా వాళ్ళకి రాయాల్సిందే. రాయకపోతే చెప్పాను కదా, కేసులు పెట్టి ఇష్టానుసారంగా లోపలేసేస్తాం, మిమ్మల్ని ఇరగదీసేస్తామని మాటలు. ఇంకో వార్త ఏంటి? ఐపీఎస్ అధికారి సంజయ్ సస్పెన్షన్, అగ్నిమాపక డీజీ సిఐడి చీఫ్ హోదాలో అక్రమాలు, నిధుల దుర్వినియోగానికి పాల్పడినట్టు విజిలెన్స్ విచారణలో వెల్లడి. ఆ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకున్న ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే బలైపోతారో, ఐపీఎస్ అధికారులు బలైపోతారో అనడానికి ఇంకొక ఉదాహరణ. గతంలో మనం చూసాం, చాలామంది ఇప్పటికే జైల్లో మొగ్గుతున్నారు, కేసులు ఎదుర్కొంటున్నారు ఆల్రెడీ. ఆ విజయపాలు, ఆ కాంతిరాణా, విశాల్ గున్ని, ఆయనతో పాటు ఈయన, ఇంకా నెక్స్ట్ ఎదుర్కొపోయే వ్యక్తుల్లో పివి సునీల్ కుమార్ కూడా ఉంటాడు ఆయన. ఇంకా ఇక్కడ రాశారు కదా, అదే వార్త ఇక్కడ కూడా వచ్చింది. మన సాక్షులు ఏం రాశారు?
అంత కొద్ది వెరైటీ. ఇగో డైవర్షన్ డ్రామా ఇక్కడ రాసి చూసారా, కొట్టేసింది రాయలా, అరబిందో గురించి రాయలా. ఇప్పుడు కేవీ రావుని బెదిరించి అన్యాయంగా వాళ్ళపైన కేసులు పెట్టి బెదిరించి వాటా లాక్కున్నారు కదా, దాని గురించి ఎక్కడా రాయలేదండి. డైవర్షన్ డ్రామా అట్టర్ ఫ్లాప్ అని చెప్పేసి ఒక వార్త రాసుకొచ్చాడు, చదివి వినిపిస్తాను చూడండి. చంద్రబాబు డైరెక్షన్లోనే పవన్ నాదెండ్ల ద్వయం రాద్ధాంతమా, ద్వయమా భీమా ఏమో నాకైతే అర్థం కాల. ప్రభుత్వ ఆధ్వర్యంలో యాంకరేజ్ పోర్టు నుంచే బియ్యం ఎగుమతి, సమగ్ర తనిఖీల తర్వాతే షిప్పుల్లోకి బియ్యం లోడింగ్. చంద్రబాబు గుప్పెట్లో యావత్ ప్రభుత్వ వ్యవస్థలు యంత్రాంగం, రేషన్ మాఫియా లీడర్లు కూటమి నేతలే. పయ్యావుల వియ్యంకుడి బియ్యం షిప్పు ఎందుకు తనిఖీ చేయలేదు? పయ్యావుల కేశవ్ గారు నిన్నే చెప్పారు. మీకు ఎవరికైనా అనుమానం ఉంటే అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి, మా వియ్యంకుడు బియ్యం ఎగుమతి చెయ్యట్లేదు అని చెప్పేసి నేను క్లియర్గా చెప్పాడు. డైవర్షన్ రాజకీయాలకు బాబు కుట్ర. కాకినాడ పోర్టులో అరబిందో సంస్థ కొన్నది 41%. కొన్నాడంట. ఎంతండి వీళ్ళు రాసిన వార్త చూసారు ఇక్కడ, కాకినాడ పోర్టులో కొన్నది ఎంత 41% అంట. ఒక నిమిషం ఉందంట. ఇదిగో ఇక్కడ రాసుకొచ్చి చూసారా, కాకినాడ పోర్టులో అరబిందో సంస్థ కొన్నది 41% వాటా అంట. బెదిరించి లాక్కున్న దానికి వాటాకి తేడా తెలియట్లే మీకు. స్వయంగా ఆ యజమాని ఎవరైతే ఉన్నారో ఆయనే సిఐడికి ఫిర్యాదు చేస్తే ఇక్కడ సాక్షులు ఏమని రాసుకొచ్చాడండి, కాకినాడ పోర్టులో అరబిందో సంస్థ కొన్నది 41% వాటా అంట. కొనలేదు, బెదిరించి భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి నీ పైన కేసులు పెడతాము, నీ కుటుంబ సభ్యుల పైన కేసులు పెడతాము, మిమ్మల్ని జైళ్ళలో ఉంచుతాము, మీ జీవితాలు నాశనం చేస్తామని బెదిరించి అక్రమంగా రాయించుకున్నారు. ఎవరెవరు అందులో ఎవరెవరు ఉన్నారా? ఇదిగో ఒక్క నిమిషం రా, ఇదిగో అమలు చేసింది ఎవరు? వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి. ఎవరు? వైవి సుబ్బారెడ్డి కుమారుడు. వైవి సుబ్బారెడ్డి ఎవరు? జగన్మోహన్ రెడ్డికి బాబాయి. విజయసాయిరెడ్డి ఎవరు? కనబడుతుంది కదా ఇక్కడ. విజయసాయిరెడ్డి ఎవరు? హుకుం జారీ చేసింది ఎవరు? వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? మీరు రాసిన సొల్లు ఏంటి ఇక్కడ? కాకినాడ పోర్టులో అరవింద సంస్థ కొన్నది 41%. ఏమన్నా బుర్ర ఏమన్నా పని చేస్తుందా? పైగా ఏమైనా రాసేది ఇక్కడ? కాకినాడ పోర్టులో అరవింద సంస్థ కొన్నది 41% వాటానే, నిర్ణయాధికారం 59% వాటా ఉన్నవారిదే కదా. అంటే అరవిందో వాళ్ళు 41% కొన్నారో ఆ మాట వాస్తవమే, కొనలేదు, బెదిరించి లాక్కున్నారు. అంటే మీరు కొన్నారని చెప్పి రాసుకున్నారు, కానీ నిర్ణయాధికారం 59% వాటా ఉన్నవారిదే కదా అంట. అంటే ఈ లాజిక్ ప్రకారం కాకినాడ నుంచి ఏదైతే అక్రమంగా బియ్యం ఎగుమతి అవుతుందో దాని అంతటికీ కారణం అరవిందో కాదు, వీళ్ళకి సంబంధం లేదు.
ఇక్కడ చెప్పుకొచ్చింది అదే. ఆ లాజిక్ను ఉద్దేశపూర్వకంగానే విస్మరించి విషం చిమ్ముతున్న కూటమి పెద్దలు. అరవిందో సంస్థ నిజంగా బెదిరించి ఉంటే కనీసం మెజార్టీ వాటా 51% అయినా తీసుకునేది కాదా? తెలియలేదేమో అప్పటికి. మెజారిటీ వాటాను మనం లాగేసుకుంటే నిర్ణయాధికారాలన్నీ మన దగ్గర ఉంటాయని చెప్పి తెలియలేదు, లేదంటే మొత్తం లాగేసుకుంటే మొత్తం అందరూ చిక్కుల్లో పడిపోతామని ఆలోచించి ఆగిపోయారో తెలియదు. కానీ లాక్కున్నది మాత్రం వాస్తవం. ఒకటా రెండా ఇంకేమైనా రాసుకొచ్చారు ఇక్కడ?